చాలామంది మీడియాలు చూసాం మనం. ఈ Prime9 మాత్రం ఖచ్చితంగా నిక్కచ్చిగా అప్డేట్ ఉండేటువంటి Prime9 వారు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని సమక్షంలో ప్రజల కోసం, ప్రజల కొరకు ఎన్నుకబడిన నాయకులే కాకుండా ప్రజలతో కలిసి చేస్తే బాగుంటుందనే నినాదంతో Prime9 news వారు ఆవిష్కరించడానికి మా ప్రజలందరికీ మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఇలానే నిజం ఇదే మా ఇజం అనేటువంటి శీర్షిక మీరు పెట్టినారు, అలానే ఖచ్చితంగా చేస్తారని తూచా తప్పకుండా మేము కూడా పాటిస్తామని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము.
2025 సంవత్సరం Prime9 క్యాలెండర్ని రిలీజ్ చేయడం జరిగింది. ప్రజలకి ఉపయోగపడే విధంగా, సమాజానికి మంచి చూపించే విధంగా Prime9 ముందుండి సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలని Prime9 యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ టీవీ వారికి ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తాం.
అలాగే ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిజం ఇదే మా ఇజం అనేటువంటి Prime9 news వారు ఇటీవల కాలంలో ఫేక్ న్యూస్లు వస్తూ ఉన్నాయి. అంటే వాట్సాప్ కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్స్ కావచ్చు, ప్రపంచ దేశాల్లో, దేశ దేశాల్లో, రాష్ట్రాల్లో కూడా జనాన్ని భయాందోళన చేసేటువంటి ఫేక్ న్యూస్లు పంపించేటి వారిపై చర్య తీసుకోవాలని అవగాహన కూడా ఈ Prime9 news వారు అవగాహన కార్యక్రమాలు చేపడితే మాకు సంతోషం. ఎందుకంటే కరోనా ఒక పద్ధతి అయితే ఈ మధ్య హెచ్ఎం వైరస్ అని చెప్పి చెప్తా ఉన్నారు. మన ఈ మధ్య చైనా ఇద్దరు ముగ్గురు మిత్రులు ఫోన్ చేస్తే మా దగ్గర ఏం చెప్పారు, అలాగే బెంగళూరు డాక్టర్లతో కూడా మాట్లాడితే ఇవన్నీ కరెక్ట్గా అని చెప్పారు. అన్న గంటకే నాకు టీవీల్లో విపరీతంగా పబ్లిసిటీ అయింది. అలాగే Prime9 అనేటువంటి న్యూస్ వారు నిజం ఇదే మా నిజం అనేటువంటి వాళ్ళ యొక్క టైటిల్ కాబట్టి ఇటువంటి వారిపై అవగాహన జరిపి దేశానికి కానీ, రాష్ట్రానికి కానీ, గ్రామానికి కానీ, ప్రజలకు కానీ నష్టం భంగం కలగకుండా చేస్తారని కోరుకుంటూ మరొకసారి Prime9 news వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మీడియా అంటేనే మరి ఎల్లప్పుడూ కూడా ఈ సమాజానికి మేలు జరగాలి, ప్రజల సమస్యల్ని ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించడంలో ముందుండాలని చెప్పేసి అని అందరు కోరుకుంటూ ఉంటారు, జరుగుతూ ఉంటుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రైమ్9 న్యూస్ వారు మరి ఎన్నో ప్రజా సమస్యల్ని ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళి మరి ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ఎన్నో సమస్యలు పరిష్కరించడంలో మరి వాళ్ళు ఎప్పుడు ముందంజలో ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే గురజాల నియోజకవర్గంలో ప్రైమ్9 న్యూస్ క్షేత్రస్థాయికి కూడా వెళ్ళి మరి ఎన్నో సమస్యల్ని పరిష్కరించడంలో భాగమయ్యారు. కాబట్టి మరి వారి ప్రైమ్ న్యూస్ యాజమాన్యానికి, సిబ్బందికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
9 న్యూస్ వారిది క్యాలెండర్ ఓపెన్ చేయడం జరిగింది. అట్లాగే మీడియా వారు వారి యొక్క ప్రజల సమస్యలను ఈ ప్రైమ్9 న్యూస్ వారు అన్ని అన్ని విధాలుగా చూపిస్తూ వారి సమస్యలు, ప్రజల సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కరించడంలో ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రైమ్ న్యూస్ 9 వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ.